కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుని తర్వాత ఆరాధనలోకి వెళ్దాం.
Let's meditate on God's word before we go to praise and thanksgiving.
యోహాను సువార్త 6వ అధ్యాయం గమనించినట్లయితే
When we turn to Gospel of John chapter 6,
22 నుంచి 27 వరకు కానీ మనం గమనించినట్లయితే ఇక్కడ ఆ ముందు వచనాల్లో మనం చూసినట్లయితే కొంతమంది యేసుప్రభు దగ్గరికి ఆయన చేసినటువంటి మహత్కార్యాలను చూసి ఆయన యందు విశ్వాసం ఉంచినట్టు చూస్తాం. ఆ తర్వాత అక్కడ 5 రొట్టెలు ఆయన 5,000కు పంచిన ఆ యొక్క సంఘటన మనం గమనిస్తాం.
when we read from verses 22 to 27, and before that we see that many people believe Jesus because of the miracles and wonderful deeds he did. And then we see that he has distributed the 5 loaves and 2 fishes to 5,000.
ఇక్కడ 26వ వచనం కనుక మనం గమనించినట్లయితే, మీరు సూచనలను చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పేసి యేసు ప్రభు చెప్పినట్టు మనం చూస్తాం.
In verse 26, Jesus answered them and said, "Truly, truly, I say to you, you seek me not because you saw signs, but because you ate of the loaves and were filled."
27వ వచనాలు మనం గమనించినట్లయితే, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడు కానీ నిత్య జీవము కలుగు చేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి, మనిషి కుమారుడు దాన్ని మీకు ఇచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పినని చెప్పేసి తెలుగులో రాయబడినట్టు చూస్తాం. అదే లివింగ్ బైబిల్లో చాలా క్లియర్గా రాయబడ్డది. ఇదే వచనాలు నేను లివింగ్ బైబిల్ ఇంగ్లీష్లో ఉన్న లివింగ్ బైబిల్లో చదువుతున్నాను. 26 వచనం చూస్తే, Jesus replied, the truth of the matter is that you want to be with me because I fed you, not because you believe in me అని చెప్పేసి 26 వచనం రాయబడి. అంటే నేను మీకు ఆహారాన్ని ఇచ్చాను కాబట్టి దానివల్లనే నన్ను మీరు విశ్వసిస్తున్నారు కానీ నా మీద నిజంగా మీరు నమ్మకం ఉంచలేదని చెప్తున్నట్టు చూస్తాం. తర్వాత but you should not be so concerned about perishable things like food. అంటే క్షయమైనటువంటి ఆహారం కొరకు మీరు ఎక్కువగా ప్రయాస పడద్దు అని చెప్పినట్టు ఇక్కడ చెప్తున్నాడు. తర్వాత no, spend your energy seeking the eternal life. అంటే నిత్య జీవం కోసం మీరు మీ యొక్క శక్తిని, మీ యొక్క ఎనర్జీని దాని నిత్య జీవం కోసం ప్రయాస పడండి అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నట్టు మనం చూస్తాం. That I the Messiah can give you, for the God has sent me for this very purpose. అంటే మెస్సయ్య అనేటువంటి నేను మీకు నిత్య జీవాన్ని ఇస్తాను, దాని కొరకే తండ్రి అయినటువంటి దేవుడు నన్ను ఈ యొక్క లోకంలోకి పంపించాడని చెప్పేసి ఈ యొక్క వాక్య భాగం చెప్తున్నట్టు చూస్తాం.
సో ఈ లివింగ్ బైబిల్లో మనం గమనించినట్లయితే చాలా స్పష్టంగా ఏం రాసిందంటే, మీరు నేను మీ కొరకు చేసిన అద్భుతాలను చూసి నేను మీకు ఫ్రీగా ఫుడ్ ఇస్తున్నాను, అదొక్క దానికోసమే మీరు వస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నట్టు మనం చూస్తాం.
So in Living Bible, we clearly see that Jesus is saying, because I'm giving you food freely, it is because of that you are following me.
మనం 28వ వచనం కనుక గమనించినట్లయితే లివింగ్ బైబిల్లో ఇలా రాసింది, they replied what should we do to satisfy. అంటే దేవుణ్ణి సంతోష పెట్టడానికి మేమేం చేయాలి అని చెప్పేసి ప్రభువుని వాళ్ళు అడుగుతున్నారు. మనం గమనించినట్లయితే ఇక్కడ వాళ్ళు ఆయన్ని మెస్సైగా అంగీకరించినట్టు మనం చూడం. ఆయన ఏదో ఒక ఆయనతో పోతే మనకు ఫ్రీగా ఫుడ్ దొరుకుతుంది అనే ఒక భావనలోనే వారు ఉన్నట్టుగా మనం గమనిస్తాం.
So we see here that these people don't believe Jesus as Messiah, but they are only going behind him, to be fulfilled and satisfied with the food that he is giving freely.
29, 30 వచనాలు లివింగ్ బైబిల్ ఎలా రాసిందంటే, Jesus told them this is the will of God that you believe in me, believe in the one who has sent. తెలుగులో ఏం రాయబడిందంటే, ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసం ఉంచుటియే దేవుని క్రియను వారితో చెప్పిన తర్వాత 30 వచనం ఏం రాయబడ్డదంటే, you must, తర్వాత వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ, you must show us more miracles if you want us to believe in you. అంటే మీరు అయ్యా నువ్వు మాకు ఇంతకన్నా మాకు ఎక్కువ అద్భుతాలు కానీ మా ఎడల చూపిస్తే అప్పుడు మేము నిజంగా నేను నమ్ముతాము అంటున్నాను. అంటే నిజంగా గమనిస్తే ఈ కాంటెక్స్ట్ మొత్తం కనుక గమనిస్తే వాళ్ళు ఎక్కడ కూడా ఆయన్ని మెస్సైగా అంగీకరించలేదు, ప్రభువుని అంగీకరించలేదు, ఏదో ఒక అద్భుతాలు చేసే వ్యక్తిగానే చూసినట్టుగా చూస్తూ ఉంటున్నాం.
So when we look at all these happenings, we see that the people did not believe in Jesus as Messiah and Lord, but they only looked at him as a miraculous worker.
మనం గమనించినట్లయితే యోహాను సువార్త 2వ అధ్యాయంలో 2:24 కానీ మనం చూసినట్లయితే
When we turn to Gospel of John 2:24.
23 చూద్దాం. అక్కడ అనేకులు ఆయన చేసిన సూచక్రియలను చూసి ఆయన నామమందు విశ్వాసం ఉంచిరి. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారు వశం చేసుకొనలేదు, ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు అని చెప్పేసి వాక్యం సెలవిస్తా ఉంది.
So now when he was in Jerusalem at the Passover during the feast, many believed in his name, observing his signs which he was doing. But Jesus on his part was not entrusting himself to them, for he knew all men. And because he did not heed anyone to testify concerning man, for he himself knew what was in man.
క్రైస్తవ లోకంలో మనం గమనించినట్లయితే ఎక్కువ మంది కూడా ఇదే కేటగిరీ కిందకు వస్తారని చెప్పేసి మనం చూడొచ్చు.
So even when we consider Christendom, most of the people fall under this category.
వారు నిజంగా యేసును వెంబడించాలని రావట్లేదు, కానీ యేసును వెంబడిస్తే ఏదో వారికి వస్తుంది అనే ఉద్దేశంతో వారు వస్తున్నట్టు మనం చూస్తాం.
So they don't really follow Jesus Christ, but they follow with this intention that if we follow Jesus Christ, we get something of this earth.
ఆయన ఇచ్చే నిత్య జీవం కోసం వాళ్ళు రావటం లేదు, కానీ ఆయన ఇచ్చే వీళ్ళు భూ సంబంధమైనటువంటి వాటి కోసం వారు వస్తున్నట్టు మనం గమనిస్తాం.
So they are not following Christ for the eternal life that He is offering, but the earthly blessings.
ఆయన మనకు చేసినటువంటి ఆ ప్రామిస్ ఏంటంటే నిత్య జీవం అనుగ్రహించడం ఏ అని చెప్పేసి మనం గమనిస్తాం.
So the promise which Jesus gave is that eternal life.
అది కాకుండా మనం వేరే దాన్ని వెతికినట్లయితే నిజంగా మనం ఆయన్ని వెంబడించిన వారం కాదని మనం గ్రహించాలి.
So if we are not following Jesus for eternal life, then we have to know that we are not truly following Jesus Christ.
ఒకవేళ మనం 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి మేము యేసు ప్రభుని ఎరిగాము అని చెప్పేసి మనం ఇదే మోటివ్స్తో ఉన్నట్లయితే నిజంగా మనల్ని దేవుడు అంగీకరించడని చెప్పేసి మనం గుర్తెరగాలి.
So if we are saying that we are Christians for 10 years, 20 years, following Jesus like this, we have to know that Jesus is not accepting us and entrusting Himself to us.
అది శిష్యులకు ఉండాల్సినటువంటి లక్షణం కాదని చెప్పేసి మనం గుర్తెరగాలి.
It is not a mark that a disciple should have.
ఇక్కడ చాలా క్లియర్గా ఈ లివింగ్ బైబిల్లో రాసినట్టు spend your energy seeking the eternal life, అంటే మన యొక్క శక్తి అంతటిని కూడా నిత్య జీవం పొందుకోవటం కోసం మనం ప్రయాసపడాలని చెప్పేసి ప్రభు చెప్తున్నట్టు మనం చూస్తాం. అలా అలా ఆ విధంగా మన యొక్క శక్తిని అంతటిని నిత్య జీవం కొరకు మనం ఉపయోగించినట్లయితే మనం శిష్యులు కానేరం అని చెప్పేసి మనం జ్ఞాపకం చేసుకోవాలి.
If we are not spending our energy for the eternal life, then we are not disciples.
యాకోబు పత్రిక 4వ అధ్యాయం 3-4 మనం గమనించినట్లయితే అక్కడ చాలా స్పష్టంగా ఏం రాయబడిందంటే, మీరు అడుగుచున్నారు కానీ మీరు భోగముల నిమిత్తం అడుగుచున్నారు కాబట్టి మీకు దొరుకుట లేదు అని చెప్పేసి రాయబడినట్టు మనం చూస్తాం. యాకోబు 4:3-4.
In James chapter 4 and 3-4, you ask and do not receive because you ask with wrong motives, so that you may spend it on your pleasures.
మనం నిజంగా నిత్య జీవం పొందు నిమిత్తము దేవుణ్ణి ఏది అడిగినప్పటికీ ఆయన దయచేయవాడై ఉన్నాడు.
So whatever we ask God for the sake of eternal life, He is willing to give us.
ఫిలిప్పీ రాసిన పత్రిక 3:19 కనుక గమనించినట్లయితే,
So when we look at the letter to Philistines 3,
Philippians 3:19,
verses 3, I mean chapter 3, verses 19.
నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, తాము సిగ్గుపడవలసిన సంగతులు యందు అతిశయపడుతున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసు ఉంచుకున్నారని చెప్పేసి వాక్యం సెలవిస్తూ ఉంది.
Whose end is destruction, whose God is their appetite, and whose glory is in their shame, who set their minds on earthly things.
అదే రీతిగా రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయంలో కూడా 16-18లో కూడా ఇదే మాట రాయబడింది మనం చూస్తాం.
We see the same thing written in The letter to Romans 16, verse 16 and 18.
Romans 16 18. ఇక్కడ ఏం రాయబడింది? అట్టి వారు మన ప్రభువైన క్రీస్తుకు కాక తమ కడుపునికే దాసులు. వారు ఇంపైన మాటల వలన, ఇచ్చకమైన వలన, నిష్కపటుల మనసు వలన మోసపుచ్చుదురు అని చెప్పి రాయబడినట్టు మనం చూస్తాం.
For such men are slaves not of our Lord Christ, but of their own appetite, and by their smooth and flattering speech they deceive the hearts of the unsuspecting.
మనం నిజంగా దేవుణ్ణి ఆరాధించే వారమైతే తప్పకుండా నిత్య జీవం కొరకు మనం ప్రయాసపడతా ఉంటాం.
So if we are truly the worshippers of God, then we will strive for the eternal life.
ఒకవేళ మనం నిత్య జీవం కోసం ప్రయాస పడటం లేదంటే మనము క్రీస్తుకు చెందిన వారము కాదని చెప్పేసి మనం గుర్తెరగాలి.
So if we are not striving for the eternal life, we have to know that we do not belong to Christ.
అట్టి వారి యందు ఆయన మనసు ఉంచలేదు, ఆయన అట్టి వారిని ఆయన వశం చేసుకోలేదని చెప్పేసి యోహాను రాసినటువంటి సువార్తలు రాయబడినట్టు మనం చూస్తాం.
So as we read in the Gospel of John, he did not entrust himself to such men.
అంటే ఇంకా నా దేవుడు మనల్ని పట్టించుకోవట్లేదని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి.
So we have to know that God is not caring about us.
లోకంలో మనకి ఎన్ని మంచిలో లోక సంబంధమైన ఏ మంచి జరుగుతున్నప్పటికి కూడా దేవుడు మన యందు దృష్టించలేదని చెప్పేసి మనం గుర్తుపెరగాలి.
So whatever good you may have experienced in this world, you have to understand that God is not setting his mind on us.
మనం నిజమైన ఆరాధకులుగా ఉండడానికి నిత్య జీవం కొరకు అనేటువంటి ఆయన్ని వెతుకుదాం.
So to be true worshippers, let's seek, for the eternal life that is in Jesus Christ.
కొద్ది నిమిషాలు మనందరం లేచి నిలబడి దేవుని ఆరాధిద్దాం.
Let's all stand up and praise and thank Him.